యోధులు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన ప్రకాశం పంతులు గారి జీవితం మనందరికీ ఆదర్శం. ఆయన సాహసం, ఆయన చూపించిన విధానం స్వతంత్ర ఉద్యమ పోరాటంలో మన యువతకి స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆ మహానుభావుడు యావదాస్తిని కూడా ప్రజా జీవితంలో 10 మందికి పంచిన వ్యక్తి. అంతేకాకుండా లా చదువుకొని ఎంతో ఉన్నత స్థానంలో ఏదైతే న్యాయవాది వృత్తిలో పెద్ద ఎత్తున సంపద ఉన్నప్పటికీ కూడా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనాలి అని ఆ రోజు ఉద్యమంలో గాంధీ మహాత్ముని గారి నాయకత్వంలో క్విట్ ఇండియా ఉద్యమాలు కావచ్చు, సత్యాగ్రహ ఉద్యమాలు కావచ్చు, అన్ని పోరాటాల్లో కూడా ముందుండి తెలుగువారి సత్తా ఏంటి, తెలుగువాడి ధైర్యం ఏంటి, తెలుగువాడి చదువు కానీ ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఆ రోజు కంబైన్డ్ రాష్ట్రంలో ప్రొవిన్సెస్లో ఉన్నత స్థానాల్లో పనిచేయటమే కాకుండా ఆయన నాయకత్వంలో మరి ఆ రోజు ప్రకాశం బ్యారేజ్ నిర్మాణం జరిగింది. కృష్ణా ఆనకట్ట కొట్టుకుపోయి ఆ రోజు ఎస్సీగా పనిచేసిన వేప కృష్ణమూర్తి గారు, కొంతమంది కళాశీలు కూడా ఆ కృష్ణా ఆనకట్ట ఆ వరద ఉధృతికి రైతాంగానికి నీరు నిలబెట్టాలని.